పాతకాలం నాటి పెరుగు వంకాయ కూర ఒక్కసారి ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా మరీ మరీ అడిగి వేయించుకొని ముద్ద మిగిల్చకుండా తింటారు. ఈ పెరుగులో వంకాయ చూసారా ఎంత బాగుంటుందంటే, ట్రై చేసి మీరే కామెంట్ చేస్తారు ఎలా ఉందో. మరి ఈ రెసిపీ కోసం నేను పెద్ద వంకాయలు తీసుకున్నాను. ఒకవేళ పెద్ద వంకాయలు అవైలబుల్ గా లేకపోతే చిన్న వంకాయలతో కూడా చేసుకోవచ్చు. వంకాయలు నీట్ గా కడిగి ఈ విధంగా సర్కిల్స్ లా కట్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, కారం, సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, అలానే ఆయిల్ వేసుకొని మసాలానంతా కూడా వంకాయ ముక్కలకి బాగా పట్టించాలి. ఇప్పుడు పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకొని వంకాయ ముక్కలు పెట్టుకొని క్రిస్పీగా కాకుండా రెండు వైపులా కూడా లైట్ గా షాలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ పెరుగులోకి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత పాన్ లోకి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఫ్రై అయిన తర్వాత పెరుగులోకి వేసుకోవడమే. టేస్ట్ అయితే లిటరల్లీ చాలా చాలా బాగుంటుంది. మరి ఈ దహీ బెంగన్ ఫస్ట్ టైం తినే వాళ్ళకి కూడా బాగా నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేయండి.